హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే మిత్ర అంటాడు కదా, పదలక్ష్మి ఊరికూరికే వెళ్ళొద్దు, వెనక్కి వెళ్ళిపోదాం, ఇవన్నీ చెప్పకు, డాడ్ మన ఇద్దరం హ్యాపీగా ఉండాలని చెప్పారు, పద అని చెప్పి ఇక కారుకి కార్ స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి కారు ఎక్కుతూ తన మనసు అంతా ఆందోళన. ఇక అయినా మిత్ర మాటకి ఇక ఎదురు చెప్పలేక సరే అని చెప్పి తను కూడా కారుకి కూర్చుంటుంది. ఇక ఇద్దరు స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళ కారు వెనకే ఇక రౌడీల కారు కూడా వెళ్తూ ఉంటుందన్నమాట. మరోపక్క అరవింద చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటండి మిత్ర ఫోన్ కాల్ కట్ అయిపోయింది, మళ్ళీ కాల్ బ్యాక్ కూడా చేయలేదు, ఇంతసేపు అయింది, నాకు చాలా కంగారుగా ఉందండి, ఏమై ఉంటుంది అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు జయదేవ్, చూడు అరవింద, నువ్వు టెన్షన్ పడి నాకు బీపీ పెంచకు, ఒకసారి ఉండు నేను కూడా ఫోన్ కాల్ ట్రై చేస్తాను అని చెప్పి జయదేవ్ ఫోన్ కాల్ ట్రై చేస్తూ ఉంటాడు. మరోపక్క వేరే రూమ్లో మనీషా, దేవి అని అనంత ఉంటారనమాట. ఇక మనీషా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మనీషా ఆ రౌడీలు ఫోన్ చేస్తూ ఉంటే not reachable వస్తూ ఉంటూ 2-3 సార్లు కాల్ చేస్తూ ఉన్నా కూడా not reachable వస్తూ ఉంటుంది. అప్పుడు మనీషా, ఛా ఏంటి రౌడీలు అనవగానే ఫోన్ చేస్తా అన్నారు, ఇప్పుడు దాకా ఒక ఫోన్ లేదు, కాకరకాయ లేదు, ఏంటో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క జయదేవ్ ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు కదా, ఏంటండి కలిసిందా అని చెప్పి అరవింద అంటుంది. లేదు అరవింద, అక్కడ సిగ్నల్స్ లేవు, ఫారెస్ట్ ఏరియా కదా, అందుకే కలవడం లేదనుకుంటా, వన్స్ వాళ్ళు అక్కడికి మన రిసార్ట్కి వెళ్ళగానే అక్కడ సిగ్నల్స్ అందుతాయి, నువ్వేం కంగారు పడకు అని చెప్పి జయదేవ్ చెప్తూ ఉంటే ఇక అప్పుడు అరవింద ఒకసారి మన ఫామ్కి కాల్ చేసి అడగకపోయారా, వాళ్ళు రీచ్ అయ్యారో లేదో చెప్తారు కదా అనగానే సరే అని చెప్పి ఇక జయదేవ్ ఫామ్కి ఫోన్ చేస్తూ ఉంటారు. అదే ఫోన్ చేస్తూ ఉంటే అటువైపు ఉన్న వాచ్మెన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడనమాట. ఇంకా ఫామ్ హౌస్కి మీ అబ్బాయి కోడలు రాలేదండి, వన్స్ వాళ్ళు రాగానే ఫోన్ చేస్తాను అని చెప్పి వాచ్మెన్ ఫోన్ పెట్టేస్తాడనమాట. ఏమైందండి అని చెప్పి ఇటు పక్క నుంచి అరవింద అడుగుతూ ఉంటే వాళ్ళు ఇంకా రీచ్ అవ్వలేదంట అని చెప్పి జయదేవ్ చెప్తారు. అప్పుడు అరవింద, అదేంటండి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి చాలాసేపు అయింది కదా, ఫామ్ హౌస్కి ఈ పాటికి రీచ్ అయిపోవాలి కదా, అసలు ఇంకా వాళ్ళు రీచ్ అవ్వలేదంటే ఏంటి అర్థం అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు జయదేవ్, అబ్బా దీని అర్థం ఏముంటుంది, కారు ఏమైనా చెడిపోయి ఉండొచ్చు, లేదంటే తినడానికి ఎక్కడైనా ఆగుండొచ్చు, కాసేపు ఆగు అరవింద, కొంచెం కుదురుగా ఉండు, వాళ్ళు వన్స్ ఫామ్ హౌస్కి రీచ్ అవ్వగానే మనకి మెసేజ్ వస్తుంది, నువ్వేం కంగారు పడకు అని చెప్పి జయదేవ్ చెప్తారు. ఇక అప్పుడు అరవింద, లేదండి లేదు, పోనీ మనమైనా బయలుదేరి వెళ్దాం ఫామ్ హౌస్కి అనగానే ఎక్కడికి బయలుదేరేది, కాసేపు ఆగు ఫోన్ వస్తుందిలే అని చెప్పి జయదేవ్ అంటారు. పక్క మనీష ఫోన్ కాల్ ట్రై చేస్తూనే ఉంటుంది. ఇక అంటే ఆ రౌడీలకి ఇక దేవ్యాన్ని అనంత అడుగుతారు, అవును మనీషా, ఇంతకీ నువ్వు లక్ష్మి ఫోటో పంపించావు లక్ష్మిని చంపమని, కానీ లక్ష్మి మీద అటాక్ చేస్తూ ఉంటే ఆ రౌడీలు మిత్ర ఖాళీగా అలా చూస్తూ అయితే ఉండడు కదా, ఖచ్చితంగా అడ్డుకుంటాడు. ఇక అడ్డుకుంటుంటే వాళ్ళు ఎందుకు చూస్తూ ఊరుకుంటారు, మిత్రం కూడా ఏమైనా చేసే ప్రమాదం ఉంది, అందులో పొద్దున సిద్ధాంత్ గారు వచ్చారు, మిత్రకి ప్రమాదం అని చెప్పి కూడా చెప్పి వెళ్ళారు కదా, కొంపతీసి ఆ రౌడీల వల్ల మిత్రకి ఏమైనా ప్రమాదం అయి ఉండొచ్చు కదా, నువ్వు ఆల్రెడీ వాళ్ళకి చెప్పావు కదా రౌడీలకి మిత్రని ఏం చేయొద్దు అని చెప్పి దేవి అని మనిషిని అడుగుతూ ఉంటే, అంటే నేనేం చెప్పలేదు ఆంటీ, జస్ట్ లక్ష్మి ఫోటో పంపించాను లక్ష్మిని చంపమని, ఇక వాళ్ళు మిత్రని ఏం చేయరు అని నేను అనుకుంటున్నాను అని చెప్పి మనిషి అంటూ ఉంటే ఏంటి అనుకునేది, అసలు నువ్వు ఏమన్నా నీకు బుద్ధుందా అని చెప్పి అనంత అంటుంది. అసలు నువ్వు దేనికోసం అయితే తాపత్రయపడుతున్నావో మిత్రని నువ్వు దూరం చేసుకున్నా చేసుకోవచ్చు, నువ్వు చేసిన ఈ ప్లాన్లో అసలు ముందు ఆ రౌడీకి ఫోన్ చేసి క్లియర్గా చెప్పు, లేదంటే మిత్ర ఈ ఫైటింగ్లో లక్ష్మిని కాపాడే ఇదిలో మిత్ర లక్ష్మి ఇద్దరు నీకు దూరమైనా దూరం అవ్వచ్చు అని చెప్పి అంటూ ఉంటే అవునవును నేను ఇంత ఇదిగా ఆలోచించలేదు, వెంటనే ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి ఇక మనీషా ఆ రౌడీకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది.
ఎంత ట్రై చేస్తూ ఉన్నా కూడా రౌడీల ఫోన్ ఏమో not reachable అని వస్తూ ఉంటుంది. మరోపక్క మిత్ర లక్ష్మి కార్లో బయలుదేరతారు కదా, ఇక ఒక దగ్గర ఆపుతారు. అబ్బా చా మళ్ళీ తిరిగి తిరిగి ఇక్కడికే వచ్చామేంటి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, గంట సేపు నుంచి ట్రై చేస్తున్నాము ఫామ్ హౌస్ వెళ్ళడానికి, మనకేమో దారి దొరకట్లేదు. మిత్ర గారు నేను చెప్పేది వినండి, మనకి శకునాలు కూడా ఎందుకో నాకు కరెక్ట్గా అనిపించడం లేదు. మనకి దారి తెలియనప్పుడు మనం రిటర్న్ వెళ్ళిపోవడం కరెక్ట్ అని నాకంతే అనిపిస్తుంది. ప్లీజ్ మిత్ర గారు అర్థం చేసుకోండి, వెళ్ళిపోదాము అని అంటూ ఉంటే ఇక్కడ దాకా వచ్చి రిటర్న్ ఎలా వెళ్తాము అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, లేదు లేదు మనం వెళ్ళిపోదాము ప్లీజ్ నా మాట వినండి అనగానే సరే అయితే అని చెప్పి ఇక మిత్ర లక్ష్మి మళ్ళీ కార్లో కూర్చోబోతూ ఉంటే ఈ లోపల కారు ఎదురవుతుంది. ఏదో కారు వస్తుంది, వాళ్ళు ఇటువైపు వస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకి ఈ రూట్ అర్థము అంటే తెలిసే ఉండుంటుంది, వాళ్ళని అడుగుదాము అని చెప్పి మిత్ర లక్ష్మి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ లోపల కారులో నుంచి రౌడీలు దిగుతారు. వాళ్ళని అడుగుతారు ఇట్లా ఫామ్ హౌస్ తెలుసా అనగానే, నువ్వు చెప్పిన ఫామ్ హౌస్ మాకైతే తెలియదు కానీ నాకు తెలిసిన నా ఫామ్ హౌస్ అయితే ఉంది, ఇక నీకైతే తోడుగా ఇదిగో ఈ అమ్మాయి ఉంది, నువ్వు ఒప్పుకుంటే ఇదిగో అందరం కలిసి ఈ అమ్మాయిని షేర్ చేసుకుందాం ఏమంటావు అనగానే, రేయ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే నాలుగు చీరేస్తాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, నువ్వు రమ్మంటే మేము ఇక్కడికి రాలేదు, నువ్వు వెళ్ళిపో అంటే వెళ్ళిపోవడానికి, చూడు మాకు అమ్మాయి కావాలి అని చెప్పి అంటూ ఉంటారు ఆ రౌడీలు. మిత్ర గారు వీళ్ళతో మనకెందుకు మనం వెళ్ళిపోదాము అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇంకో రౌడీ వచ్చి వీళ్ళకి అడ్డుగా నించుంటారు. రేయ్ ముందు మర్యాదగా అడ్డు తప్పుకో అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక లక్ష్మి ఆ రౌడీని తోసేసి పదండి మిత్ర గారు అని చెప్పి లక్ష్మి మిత్ర అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్తూ ఉంటే, అన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారన్నా అని చెప్పి మిగతా రౌడీలు మెయిన్ రౌడీకి చెప్తూ ఉంటే, వాళ్ళు ఎక్కడికి వెళ్తారా, ఈ రోజు ఖచ్చితంగా అది మన చేతిలో చావాల్సిందే అని చెప్పి ఇక వీళ్ళు కూడా మిత్ర లక్ష్మి వెనకాల పరిగెడుతూ ఉంటారు. మరోపక్క మనిషా ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది కదా, ఎంతకీ కలవదు. ఏంటిది నువ్వు ఎందుకు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నావు అని చెప్పి అనంత అంటూ ఉంటే, మామ్ నువ్వు పిచ్చి మాటలతోని నా బ్రెయిన్ తినకు అని చెప్పి అరుస్తూ ఉంటుంది మనీషా వాళ్ళ అమ్మ మీద. ఈ లోపల ఫోన్ కలుస్తుంది. ఫోన్ కలిసింది, ఫోన్ లిఫ్ట్ చేస్తే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఆ రౌడీలు ఫోన్ చూసి ఇదేంటి పని అప్పగిస్తారు, 10 సార్లు ఫోన్ చేస్తారు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి మేడం అనగానే, ముందు పని అవ్వగానే ఫోన్ చేస్తా అన్నావు కదా, ఇంతవరకు ఫోన్ లేదేంటి అనగానే, పని అయితే కదా ఫోన్ చేసేది అని చెప్పి రౌడీ అంటూ ఉంటే, ఏంటి ఇంకా పని అవ్వలేదా అనగానే, పని అవ్వగానే ఫోన్ చేస్తాను మేడం అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తాడు. ఏంటి వీడు పూర్తిగా చెప్పేది కూడా వినకుండా ఫోన్ పెట్టేశాడు అని చెప్పి అనగానే మళ్ళీ ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇదేంటి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడే కలిసింది, ఇప్పుడే కలవడం లేదు, మళ్ళీ not reachable వస్తుంది అని చెప్పి మనీషా టెన్షన్ పడుతూ ఉంటే, ఇక మిత్ర మనకి దక్కినట్టే, నువ్వు చెప్పిన కండిషన్ బట్టి ఖచ్చితంగా మిత్ర మీద కూడా వాళ్ళు అటాక్ చేస్తారనిపిస్తుంది అని చెప్పి దేవి అని అంటూ ఉంటారనమాట మనీషాతోని. పక్క రౌడీలు వెంట పడుతూ ఉంటారు కదా, ఇక మిత్ర లక్ష్మి వెనకాల ఇక మిత్రతో అంటూ ఉంటారు, అసలు వీడు బతుకుంటే ఈ అమ్మాయి మీద ఎటువంటి అటాక్ కానీ వీడు ముందు వీడిని వేసేద్దాము అని చెప్పి ఇక మిత్ర వైపు పరిగెడుతూ ఉంటారనమాట, మిత్రని పొడుద్దాం అన్నట్టుగా. ఇక మిత్ర లక్ష్మి అని చెప్పి గట్టిగా మిత్ర అరవడంతో ఇక లక్ష్మి అక్కడ వెంటనే ఒక కర్ర తీసుకొని అందరినీ బాది బాది ఇక వాళ్ళందరినీ తరిమి కొడుతుంది. ఇక వాళ్ళ కారుతోని వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక మీకేం కాలేదు కండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏం లేదు చిన్న దెబ్బే చేయికి అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఈ లోపల మిత్ర కారులో ఉన్న ఫోన్ రింగ్ అవుతుంది. ఇక వివేక్ ఫోన్ చేస్తాడనమాట. అన్నయ్య ఏంటన్నయ్య ఫోన్ చేస్తే నీకు not reachable వస్తుంది, ఫోన్ లిఫ్ట్ చేయవు ఏంటన్నయ్య అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, నువ్వు సేఫ్గానే ఉన్నావు కదా అని చెప్పి అంటే, నాకేమవుతున్నా బాగానే ఉన్నాను అని చెప్పి అంటాడు. ఈ లోపల పక్కనే ఉన్న జయదేవ్ అరవింద కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇక పక్కన రూమ్లో నుంచి మనీషా వీళ్ళు కూడా వీళ్ళ మాటలు వింటూ ఉంటారనమాట.
ఇక ఏంట్రా ఈ పాటికి ఫామ్ హౌస్కి రీచ్ అవ్వాలి కదా అంటంగానే రీచ్ అవుతాము కాసేపట్లో అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అరవింద మిత్ర అసలు నీకు ఏ గండం ఎటువైపు నుంచి వస్తుందో అని చాలా కంగారుగా ఉందిరా అని చెప్పి అంటూ ఉంటే నాకేమవుతుంది మామ్ అంటే ఈ పాటికి ఫామ్ హౌస్కి రీచ్ అవ్వాలి, చిన్న అంటే మధ్యలో కొంతమంది అడ్డుకున్నారు రౌడీలు అనగానే ఏంటి రౌడీలా అనగానే అవును వాళ్ళు నా చేతికి చిన్న గాయం చేయంగానే ఇక లక్ష్మి రుద్రమాత అవతారం ఎత్తేసి వాళ్ళని తరిమి తరిమి కొట్టింది అనగానే అప్పుడు జయదేవ్ అసలు లక్ష్మి ఎంత శాంతి స్వరూపంగా ఉంటుందో నీ జోలికి ఎవరైనా వస్తే వాళ్ళని తరిమి కొడుతుంది నాకు తెలుసు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇక మనసులో అరవింద అసలు ఈ గండాలన్నీ ఈ లక్ష్మి వల్లే కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు మనసులో అనమాట అరవింద. మరోపక్క మనిష ఆ రౌడీలు పెద్ద బిల్డప్ ఇచ్చారు కానీ ఇదిగో ఈ లక్ష్మి చేతిలో చావు దెబ్బలు దీన్ని వెనిపోయారు అని చెప్పి తిట్టుకుంటూ ఉంటుంది రౌడీల్ని. పక్క జయదేవ్ అంటూ ఉంటారు, అరవింద నువ్వేమో కంగారు పడుతూ ఉన్నావు, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు అనగానే లక్ష్మి మిత్ర పక్కన ఉన్నంతసేపు నాకు కంగారు తగ్గదండి అని చెప్పి అరవింద కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇటు పక్క మిత్ర ఫోన్ పెట్టేశాక అవును లక్ష్మి నెక్స్ట్ ఏంటి మన ప్లాను అనగానే ఏముంది ఫామ్ హౌస్ ఎక్కడుందో వెతుక్కొని వెళ్ళాలి అనగానే వెళ్ళాక అని చెప్పి మిత్ర అంటాడు. ఏముంది వెళ్ళాక కాస్త ఫ్రెష్ అప్ అవ్వాలి అనగానే ఓకే ఫ్రెష్ అప్ అయ్యాక అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఏముంది ఫ్రెష్ అప్ అయ్యాక కాస్త చక్కగా భోజనం చేసేసి నిద్రపోవాలి అని చెప్పి లక్ష్మి అనగానే ఏంటి ఇంత దూరం వచ్చింది తినేసి ఫ్రెష్ అప్ అయ్యి నిద్రపోవడానికా అని చెప్పి మిత్ర అంటాడు. ఏం చేయాలో నీకు తెలీదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే నాకెలా తెలుస్తుంది అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏం చేయాలో నేను చెప్తా కదా ముందు కారెక్కు అని చెప్పి మిత్ర అంటాడు. మరోపక్క మనీషా దేవి అని మనీషా వాళ్ళ అమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. అని అంటుంది మనీషాతోని, ఆ రౌడీలు అలా చేస్తారు ఇలా చేస్తారు అని ఎంత చెప్పావు, వాళ్ళు చూడు ఇంకా హింట్ ఇచ్చినట్టు ఎవరో రౌడీలు అటాక్ చేశారని చెప్పి కూడా ఇక అరవింద వాళ్ళకి తెలిసిపోయింది అని చెప్పి దేవి అని అంటూ ఉంటే వాళ్ళు యాక్చువల్గా మంచి ప్రొఫెషనల్సే కానీ ఈసారి ఎందుకో మిస్ అయింది, కానీ ప్రతిసారి ఇలా అవ్వదు కదా అని చెప్పి మనీషా అంటుంది. ఆ తర్వాత ఇక అనంత అంటుంది, అది సరే మనీషా అసలు హాస్పిటల్లో ఉన్న దీక్షితులు గారికి మెలకు వచ్చిందనుకో ఇదంతా ఇప్పుడు దా కిడ్నాప్ చేయించింది అదంతా నువ్వే అని చెప్పి తెలిసిపోతుంది కదా అప్పుడు ఎలాగా అనగానే నువ్వేం టెన్షన్ పడకు మామ్, అసలు మెలకులోకి అంటే సృహ రావాలి కదా ఆయనకి, సృహ రాకుండానే ఆయన్ని పరలోకాన్ని పంపించేస్తాను అనగానే అప్పుడు అనంత ఏంటి నువ్వు మిత్రుని దక్కించుకోవడానికి ఇవన్నీ పనులు చేస్తున్నావంటే సర్లే అనుకున్నాను, కానీ ఇప్పుడు ఒక మనిషిని చంపడానికి కూడా వెనకాడడం లేదు, నువ్వు నీకు నీ జీవితానికి ఎలాంటి ఉచ్చు ముందు ముందు బిగించుకుంటుందో నాకైతే కంగారుగా ఉంది అని చెప్పి అనంత అంటూ ఉంటే మామ్ ఈ మనిషాన్ని తక్కువ అంచనా వేయకు, నేను నీ రక్తాన్ని అనగానే నాకు తెలుసు నీకు కావాల్సిన దక్కే అంతడానికి నువ్వు ఏదైనా చేస్తావని, కానీ ఇలా మనుషుల ప్రాణాలు చంపడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి అనంత అంటూ ఉంటే మామ్ నువ్వు నన్ను డిస్కరేజ్ చేయకు, నేను కావాలనుకుంది ఏదైనా చేస్తాను, అసలు ఈ దీక్షితులను చంపేస్తే రేపన్నాడు నా పేరు బయట వస్తుందని ఇక నాకు కంగారు ఉండదు, టెన్షన్ ఉండదు, ఇక అసలు రేపు ఫ్యూచర్లో లక్ష్మిని మిత్రని విడదీయాలంటే మనకి main target Aravinda aunty. Aunty మనకి సపోర్ట్గా ఉన్నంత వరకు మనకి ఏ ప్రాబ్లం ఉండదు. రేపన్నాడు దీక్షితులు గారు నోరు విప్పారంటే నా గురించి నిజమంతా అరవింద్ ఆంటీ తెలుసుకుందంటే నన్ను ఈ గేట్ దాటి కూడా లోపలికి రానివ్వదు. సో అందుకని దీక్షితుల్ని లోకంలో లేకుండా చేయాలి అని చెప్పి అని చూస్తూ ఉంటుంది. మరోపక్క కార్లో లక్ష్మీ మిత్ర బయలుదేరతారు కదా, ఒక దగ్గర ఆపుతాడు. ఇక్కడ ఎందుకు ఆపారు అనగానే చెప్తాను దిగు అని చెప్పి లక్ష్మిని కారు దిగమంటాడు మిత్ర.
మిత్ర గారు చెప్పండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర చుట్టూ చీకటి కమ్ముకుంది, చుట్టూ బాగా చలిగా కూడా ఉంది, ఇంత రొమాంటిక్ క్లైమేట్లో నీకేం అనిపించట్లేదా అనగానే ఏమనిపిస్తుంది, నాకేమనిపించట్లేదు అని చెప్పి అనగానే ఏమీ అనిపించట్లేదా అని చెప్పి లక్ష్మి మీద మీదకి వస్తూ ఉంటాడు. ఇక లక్ష్మిని దగ్గరగా వస్తూ ఉంటాడు మిత్ర. ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అవుతుంది.